గురురివా అన్నారు. పుత్రాచేత్ పరాజయం అన్నారు. గురువు అన్నవాడు తనను మించిన వాడిగా శిష్యును తయారు చేయాలి. ఇక్కడ వద్దిపర్తి వారు ఆ ప్రయత్నంలో సఫలీకృతులయ్యారు. భరత శర్మ గారిని అవధాన కౌశలంలో తీర్చిదిద్దారు. ఇందుకు ఆ ఇరువురిని కూడా ప్రశంసిస్తూ, వర్తమాన జీవనరేఖ వర్ధమానమగుచు, వర్తమాన జీవనరేఖ వర్ధమానమగుచు, భవిత ఏమో ప్రవర్ధమానమగుచు, భరత శర్మకు బంగారు భవిత గూర్చ నిత్యనూత్న సంపద్య సందీప్త శోభా కవితాధారయు ధారణాపటిమయున్ కంఠోక్తి మాధుర్యమున్ వివిధ క్లిష్ట సమస్య పూర్ణములన్ వినానమున్ శాస్త్ర వైభవ పాండిత్యము గల్గి శారద కృపావాబ్ధిన్ సహస్రాఖ్యగా అవధానంబులు అవధానంబులు సల్పు శ్రీ భరత శర్మ మీకు మేల్గావుతన్ హృత్పూర్వక శుభకామనలు అందిస్తూ వారు దినదిన ప్రవర్ధమానంగా అవధాన సామ్రాట్గా ఎదగాలని వారిని ఆశీర్వదిస్తూ ఇంత చక్కని చిక్కని అవకాశాన్ని వసంగిన మహనీయులందరికీ సప్రశ్రయ ప్రణామాంజలు సమర్పించుకుంటూ ముగిస్తున్నాను. శుభం భూయాత్.
అన్న ధన్యవాదాలు. తర్వాత శ్రీ కవిశ్రీ సత్యబాబు గారు, ముద్దు రాజయ్య గారు వారిని సాదరంగా పైకి స్వాగతిస్తున్నాం. అవధానాల్లో యాంత్రిక గణితాన్ని ప్రవేశపెట్టి వారు యాంత్రిక గణితంతో అవధానం చేయడమే కాదు, నాబోటి వర్ధమాన అవధానాలు కూడా యాంత్రిక గణితం పట్ల శిక్షణ అందిస్తున్న వారు. స్వాగతం సార్. సార్ పద్యాలకు స్వాగతం.
చెప్పాను. ఉప్పలధడియం భరతుడు మెప్పును బడయంగ మీది మిక్కిలి ప్రతిభన్ గొప్పగా అవధానంబును ఇప్పట్టున చేసినాడు ఎక్కటి జోదై. శ్రీమన్మంగళ పారిజాత గుణ సౌశీల్యంబు నీ సొంతమై ఆమోదంబును పొందినావు గద మాతానుగ్రహం వెంతయో. సామాన్యం విధి కాదు కాదు తగు విశ్వాసం బదే పాటిదో ప్రామాణ్యం బదిగాంచినారమిట శ్రీవాగ్భామపుత్ర నిను. దర్శనపత్రిక గురించి ప్రారంభంలో రా చెప్పి చదువుతున్నాం. దర్శన పత్రికా పఠన ధార్మిక జీవన మందు దేల్చి సందర్శన యోగ దృష్టి చరితార్థము చేయగ మానసంబునన్ మర్మము బుద్ధి చేరి ఇలా మర్త్యుడు పొందును స్వర్గ సౌఖ్యములు స్పర్శము పొందగా మదిని మదికి సత్వము నేర్పను మాసపత్రికై.
ధన్యవాదాలు సార్. తర్వాత అవధాన దిగ్గజం శ్రీ ముద్దు రాజయ్య గారిని, డాక్టర్ ముద్దు రాజయ్య గారిని వారి యొక్క అభినందన పద్యాలు, నితిన్ ముద్దు రాజయ్య గారిని అభినందన పద్యాలు అందించవలసిందిగా సాదరంగా స్వాగతం.
వేదిక పైన ఉన్న, వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్కారాలు. శ్రీమాత్రే నమః. భరత శర్మ అష్టావధానాల్లో నేను నిషిద్ధాక్షరి పృచ్ఛకునిగా అతనికి, అతడు నాకు నిషిద్ధాక్షరి పృచ్ఛకుడు ఉండడం జరిగింది. ఛందోభాషణలో కూడా నేను అతనికి, అతడు నాకు పృచ్ఛకుడు ఉండడం జరిగింది. మేము ఛందోభాషణ చేస్తే నాలుగు పాదాలు కాదు ఎనిమిది పాదాలు చేసేవాళ్ళం. ఎందుకంటే ఆయన ధార ఆగేది కాదు, నాది కూడా అంతే. వరుసగా మళ్ళీ రెండు పాదాలు చెప్తే మళ్ళీ వరుసగా రెండు పాదాలు, అట్లా చాలా అద్భుతమైనటువంటి ధార. ఈ శతావధానం చాలా అద్భుతంగా జరిగింది. ఇంకా మాటల్లో చెప్పిన దానికంటే పద్యాల్లో వారి గురించి చెప్తాను. ధారణ ధారణందు ధారణ ధారలం దైవ గురుని వోలె దిషణ గూడదాల్చి ధీమణులును ధీమణులను మోదబ్ధిలో దేలి పూత మనస్కులై వహ్వాయటంచును పల్కుచుండా ప్రతిపాదమున భూష భాసిల్లు రీతిగా పూరణలన్నీయు పొలుపు మీరా నల్లేరు బం నల్లేరు పై బండ నడకల పోలిక క్లిష్టాంశములను తేలికగా చేసి సూరివణులు విని శుద్ధములంతు ధృవీకరింపగనెంత వీకమెరయ భరత శర్మ శతవధాన పటిమ నేడు మేటి వజ్రాలహారంపు సాటి వెలిగే సరస సాహిత్య విధులెల్ల శిరములూప వాణి వాణి అతనినిగావుచ పలు విధములా. ఇటువంటి అవధాన క్రతువులకు మూలభూత మూలకారణులైనటువంటి మరుమాముల సోదరులను అభినందిస్తూ ఒక పద్యం. మహితవధాన కార్యముల అంతే, మహితవధాన కార్యముల మంజుల మానసులౌ మానసధారులౌచు ప్రత్యహము శ్రమించి ఎన్నియ విధంబుల ఏర్పరుపంగచాలుచున్ విహితగతిన్ యశో విభవ నిర్మలులై వెలుగొందు వారలన్ మహితుల ప్రస్తుతింతు మరుమాముల సోదరులన్ గుణాబ్ధులన్.
అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్, చక్కని పద్యాలు. మరొక్క ఐదు నిమిషాల్లో ఈ ఘట్టం పూర్తవుతుందని ప్రకటిస్తూ ఇప్పుడే ప్రాంగణానికి చేరుకున్నారు సంస్కృత వ్యాకరణ న్యాయశాస్త్ర కోవిదులు, నారు మంచివారు, నోరు మంచివారు, వేరు మంచివారు, వారికి స్వాగతం. చిట్ట చివరగా అభినందన పద్యాలు అందించడానికి జంధ్యాల సుబ్బలక్ష్మి గారు ఒకే నిమిషం సమయం తీసుకుంటారు.
ఇందాక ఓపెనింగ్ రిమార్క్స్లో నేను చెప్పలేదు, క్లోజింగ్ రిమార్క్స్లో చెప్పి దాన్ని ఆపాను. అచ్చ తెలుగులో కొట్టుకొని పోవుతుంటిమి, కొట్టుకొని పోవుతుంటిమి గట్టెరుగమి భరత శర్మ కవిత కడలిలో. గట్టెరుగమి కవిత శర్మ భరత శర్మ కవిత కవిత కడలిలో ఇట్టిట్టై అట్టట్టై అట్టిట్టై ఇట్టట్టై తుట్టదుదకు తేనెవాన తోచెడు వరకున్. ధారణ వరకు మేము ఎక్కడున్నామో ఏంటో మాకు తెలియదు, ధారణప్పుడే మేము ఎక్కడున్నామో మాకు తెలుస్తుంది. ధన్యవాదములు.
చాలా చక్కటి పద్యాన్ని అందించారు మేడం, ధన్యవాదాలు తెలియజేస్తూ. నిజంగా ఇంత గొప్ప కార్యక్రమం భరత శర్మ శతావధానం రెండు రోజుల పాటు కన్నుల పండుగగా జరిగింది. ఇంకొక రెండు ప్రకటనలు దత్తన్న, వెంకటరమణన్న మీ ప్రత్యేకతతో. వరంగల్లో కూడా చేపూరి శ్రీరామ్ ఇప్పుడే మన ప్రాంగణానికి చేరుకున్నారు. పద్మవిభూషణ్ I Varaprasad Reddy గారు నిజంగా ఎముకలేని చేతికి వారు ఒక ప్రతీక నిదర్శనం. వారికి స్వాగతం సార్. సార్ ముందు వరుసలో కూర్చోవలసిందిగా హృదయపూర్వకంగా. సాహిత్యమన్నా, సాంస్కృతికత అన్నా, పద్యమన్నా, అవధానమన్నా అమితమైనటువంటి ప్రేమతో ముందు వరుసలో నిలబడి ప్రేరణ అందిస్తారు. వారికి స్వాగతం పలుకుతూ చేపూరి శ్రీరామ్ గారి శతావధానం ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో కాకతీయ పద్య కవితా వేదిక ఆధ్వర్యంలో వరంగల్లో జరగనుంది. మనం అందరం భాగస్వాములం అవుదాం, నిరంతరంగా పద్యాన్ని బ్రతికిద్దాం. అట్లాగే ఉగాది సందర్భంగా మా దత్తన్న ప్రోత్సాహంతో పద్య సారస్వత పీఠం కూడా పద్య మహాసభలు నిర్వహించుకోబోతున్నాం మనం రెండు రోజుల పాటు. ప్రపంచ తెలుగు మహాసభలు చూసాం. ఉగాది తర్వాత మర్నాడు రోజుల్లో ఉంటుంది డేటు, వేదిక అన్ని ఒక వారంలో ప్రకటిస్తాం. పద్య మహాసభలు రెండు రోజుల పాటు ఘనంగా జరుపుకోనున్నాం. మనందరి సమిష్టి భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాలకు ముందుకు వెళ్ళాలి. ప్రధానమైన సూచన ఏమిటి అంటే, మనం ఎక్కడ పద్య సదస్సులకు వెళ్ళినా, పద్య కవి సమ్మేళనాలకు వెళ్ళినా, అవధానాలకు వెళ్ళినా తప్పనిసరిగా మన తరువాత తరాన్ని మన వెంట తీసుకొని వెళ్దాం. ఇది మనం ప్రతిన పూనాల్సినటువంటి అవసరం ఉన్నది. మన ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లల్ని పద్యాల వైపు ఆకర్షితుల్ని చేద్దాం. అన్నపరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారిని మనం చూసాం, అసనారే అని మనం పిలుచుకుంటాం. వారి మనుమడి చేత రోజు పద్యాలు ధారణ చేయిస్తూ ఉన్నారు. అట్లా తర తర్వాత తరానికి మనం పద్యాలను అందజేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత తరానికి అవధానాన్ని మోసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత తరానికి సాహిత్య సాంస్కృతిక సనాతన ధర్మాన్ని పరిరక్షించాలనేటటువంటి బాధ్యతను కూడా మనం అప్పగించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలకు ఆ తరాల్ని తీసుకొని రావాలి. అప్పుడు వాళ్ళు ప్రేరణ పొందుతారు, కార్యక్రమాల్లో కార్యకర్తలుగా సేవలు అందిస్తారు. రాను రాను వాళ్ళు అద్భుతమైనటువంటి ఒక దత్తన్నగానో, ఒక వెంకటరమణ శర్మగానో, ఒక అన అనంత శర్ అనంతకృష్ణ శర్మ గారి లాగానో, ఒక కందిశంకరయ్య సార్ లాగానో, మా విట్టుబాబు లాగానో వారు తయారవుతారు అని ప్రకటిస్తూ, తర మీరు అప్పుడు పిలిచాను, రాలేరు మీరు రెండుసార్లు. రండి, స్వాగతం. చిట్ట చివరగా బందెప్ప గౌడ్ గారి ఒక్క పద్యం మనం విందాం, ఒక నిమిషం వ్యవధిలో. స్వాగతం.
సభా సరస్వతికి వందనం. నా పేరు బందప్ప గౌడ్, వికారాబాద్, పద్యపద భారతి గౌరవాధ్యక్షుని. ఇప్పుడే రాశాను, సింపుల్గా పోయం. భరత శర్మ గారి భవ్యావధానము, భరత శర్మ గారి భవ్యావధానము రెండు రోజులుగను వింటిమయ్యా, మునిగి తేలినాము ముదమనే సంద్రాన, మునిగి తేలినాము ముదమనే సంద్రాన, మరచిపోము దీన్ని మాన్యులారా. ఏ మన యొక్క వ్యాఖ్యాత అధ్యక్షులు పద్యము చావకూడదని చెప్పారు. నాకు ఒకటి గుర్తొచ్చింది, అది చెప్పి ముగిస్తాను. గువ్వాల చెన్న పద్యము. గుడి కూలును గుడి కూలును నుయ్యిపూడును, గుడిపూడు గుడి కూలును నుయ్యిపూడును, వడి నీళ్ళన్ తెగున్ చెరువు, వడి నీళ్ళన్ తెగును చెరువు, వనములు ఖిలమౌ వనములు ఖిలమౌ, చెడనిది పద్యము సుమ్మి, చెడనిది పద్యము సుమ్మి, కుడి ఎడమల కీర్తిగన్న గువ్వల చెన్న.
వడి నీళ్ళన్ చెరువు తెగును.
నిజంగా మన యొక్క భరత శర్మ గారు చాలా చిన్న వయసులో చక్కగా అవధానం చేశారు, చాలా సంతోషమైంది. ప్రతి అంశం కూడా చాలా సులభంగా చెప్పారు, నాకు ఆనందమైంది. కాబట్టి వారి స్ఫూర్తి మనందరికీ ఉండాలి, ముఖ్యంగా యువతకు ఉండాలి చెప్తూ ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు సార్. ఒక చక్కని పద్యంతో వారు పూర్తి చేశారు. పద్యం శాశ్వతం, పద్యం అజరామరమైనటువంటిది. కాబట్టి ఇవాళ పోతన లేడు, కానీ పోతన పద్యాలు మన నాల్కల మీద నాట్యం ఆడుతున్నాయి. అది పద్యం యొక్క గొప్పతనం. ఆంగ్లంలో ఒక అద్భుతమైనటువంటి మాట ఉంది, life is short but art is long అనేటటువంటి మాట. జీవితం చాలా చిన్నది, కానీ ఆ జీవితం నుంచి సృజించబడ్డటువంటి సృజనాత్మకమైన కళ అది శాశ్వతంగా నిలిచి ఉంటుంది. కాబట్టి పద్యం darshanam sharma గారిని స్వాగతిస్తూ, కాబట్టి పద్యాన్ని బ్రతికిద్దాం, మనం పద్యం కోసమే ఉందాం అని తెలియజేస్తూ, మనం ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ఏర్పాటు చేసుకోబోతున్నటువంటి వరంగల్ శతావధానానికి హాజరవుదాం. పద్య మహాసభల్లో మనవంతు కృషి చేద్దాం. అధ్యక్షులకు, అతిథి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఇప్పుడు ధారణ సభలోకి వెళ్తాం.
కొంచెం సహాయ సహాయకారులు ముందుకు రావాలి. వద్దిపర్తి గారి అవధానం ధారణ సమయంలో నేను ఒక పద్యం చెప్పాను ఆ రోజు. ఎవ్వారి ధారణకి గడియారంపు ముల్లుల వేగము తెల్లబోయే అనే పాదం, అది వారికి బాగా నచ్చింది. తర్వాత పిలుచుకున్నారు. ఇప్పుడు కూడా వారి శిష్యుల యొక్క అవధాన పద్యాల ధారణ ఉంటుంది, అదే పంథాలో కొనసాగుతుంది అని మనం అందరం ఆకాంక్షిద్దాం. గడియారపు ముల్లుల యొక్క వేగాన్ని సైతం అధిగమిస్తూ, ఇందాక కవులు చెప్పినట్టుగా పద్యం రాసుకునే వ్యవధి కూడా లేకుండా పద్య ధారాపాతంగా కురిసింది, ధారణ కూడా అట్లాగే కురుస్తుంది అని ఆస్వాదిద్దాం. మనం అందరం కూడా ధారణలో నిమగ్నం అవుదాం. సెల్ ఫోన్లు అందరం నిశ్శబ్ద విభాగంలోకి మార్చుకుందాం. ధారణ చేసేటప్పుడు అవధానికి ఏకాగ్రతకు భంగం కలగకుండా చూసుకుందాం. నిర్వాహకులు సిద్ధంగా ఉండాలి, ఇవన్నీ తీసేస్తారు, ధారణకు ఏర్పాట్లు చేస్తారు. అభినందన పద్యాలు అందించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. మీ పద్యాలు తప్పనిసరిగా విట్టుబాబుకి ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. శతావధాన పద్య సౌరభం సంకలనంలో ఆ పద్యాలన్నీ కూడా చోటు చేసుకుంటాయి కాబట్టి ఇప్పుడు సెల్ ఫోన్లో చదివిన వాళ్ళు అక్కడ మనకున్నటువంటి పుస్తకంలోంచి తీసుకొని ఒక కాగితం చింపి అక్కడే రాసి తప్పనిసరిగా వెళ్ళే లోపులైనా విట్టుబాబుకి అందజేద్దాం. తర్వాత అందే అందజేద్దాం అనుకుంటే అది కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడుతుంది, అందకపోవచ్చు ప్రతులు. కాబట్టి అందరూ తప్పనిసరిగా పద్యాల్ని అందిద్దాం. ఒకటే కుర్చీ ఆయన పెద్ద మనిషి ఆడి. ఇగో ఇది ఇటు పక్కకి, ఇది పక్కకి వేసి, ఇటు మూడు ఇటు మూడు వేసి. ఓ సారీ, ఆయన పెద్ద మనిషి.